చెన్నూరు నియోజకవర్గం – కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చెన్నూరు నియోజకవర్గంలోని చెన్నూరు, కోటపల్లి, జైపూర్, భీమారం మండలాల్లో పార్టీ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి ఆధ్వర్యంలో చెన్నూరు క్యాంప్ ఆఫీస్ నందు నిర్వహించబడింది.
చెన్నూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు, మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చెన్నూరు నియోజకవర్గంలోని చెన్నూరు బ్లాక్లో కోటపల్లి మండల్, చెన్నూరు మండల్, చెన్నూరు పట్టణము, భీమారము, జైపూర్ మండలాల పార్టీ నిర్మాణ నిర్మాత్మకమైనటువంటి సంస్థాగత ఎన్నికల ప్రక్రియలో భాగంగా దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం గౌరవనీయులు చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది చెన్నూరు క్యాంప్ ఆఫీస్ నందు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పీసీసీ అబ్జర్వర్లు, రాష్ట్ర oil fed corporation chairman Janga Raghava Reddy గారు, పీసీసీ కార్యదర్శి రామ్ భూపాల్ గారు విచ్చేశారు. ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ప్రజా సమస్యలపై ఎమ్మెల్యే గారు ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఏ విధంగా సమస్యలను పరిష్కరించాలనే దిశగా వారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సంస్థాగత ఎన్నికల లోపల పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి కష్టపడి కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీని బతికించినటువంటి కార్యకర్తలకు మొదటి దఫాలో న్యాయం చేయాలనే ఆలోచనతో వారు వారు చెప్పడం జరిగింది. వారితో పాటు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కూడా అదే నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా జంగ రాఘవరెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అదే సమయం లోపల కొంతమంది చెన్నూరు నియోజకవర్గంలో అలా అలజడి సృష్టించాలని, ఎమ్మెల్యే గారి నాయకత్వాన్ని దెబ్బతీయాలని, ఎమ్మెల్యే గారి వ్యక్తిత్వ ప్రతిష్టను దెబ్బతీయాలని ఒక ఆలోచనతో, దురుద్దేశంతో ఆ ప్రాంతంలో చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నేను, పీసీసీ సభ్యులైనటువంటి నేను, పీసీసీ జనరల్ సెక్రటరీగా, చెన్నూరు నియోజకవర్గ బాధ్యుడిగా ఈ కార్యక్రమం ఎమ్మెల్యే గారు నా దృష్టికి తీసుకొచ్చేసి ఈ కార్యక్రమం చేయాలి రఘునాథ్ అన్నప్పుడు ఒక కార్యకర్తగా, ఒక సైనికుడిగా, కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ఒక నాయకుడిగా ఆ కార్యక్రమం నిర్వహించడానికి బాధ్యతలు తీసుకొని ఆ కార్యక్రమం నిర్వహిస్తున్న సమయం లోపల అక్కడ కొంతమంది నాయకులు ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు అది పద్ధతి కాదు, మీరు ఏదైనా ఉంటే రిటర్న్గా రాసివ్వండి, ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోండి, లేదంటే పీసీసీ సభ్యుల దృష్టికి తీసుకుపోండి, పీసీసీ అబ్జర్వర్ దృష్టికి తీసుకుపోండి తప్ప ఇట్లా పబ్లిక్గా మీరు మాట్లాడడం పద్ధతి కాదు, మైకులు పట్టుకోవడం పద్ధతి కాదు అన్నప్పుడు కొంతమంది చెంచగాళ్ళు వాళ్ళ దగ్గర గులాంగిరి చేసేటోళ్ళు, ఆ నాయకులకు మోచేతులు నీళ్లు తాగేటోళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే నేను అడ్డుకోపోతే నన్ను నెట్టేసే ప్రయత్నం చేసింది. నెట్టేసే ప్రయత్నం చేయడమే కాకుండా ఒక రఘునాథ్ రెడ్డి మా మీద దాడి చేసిండని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేసేసి పత్రికలలో కొన్ని వార్తలలో తెలిసి తెలియనటువంటి కథనాలు సృష్టించడం చాలా సిగ్గుచేటు, అవమానకరం. ఒక కాంగ్రెస్ పార్టీ సోల్జర్గా ముప్పై మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన నాయకుడిగా వాన పడ్డా, ఎండ పడ్డా, చలి పడ్డా రోడ్ల మీద పడుకొని వాల్ పోస్టర్లు కట్టి, వాల్ పోస్టర్లు వేసి, జెండాలు కట్టి, బ్యానర్లు కట్టి, పార్టీ నాయకత్వం ఉన్నా లేక పార్టీని కాపాడబట్టి పార్టీకి ఒక సోల్జర్గా పనిచేసినటువంటి నాపై నన్ను దిగజార్చే విధంగా, నా ద్వారా ఎమ్మెల్యే గారి ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఈ దుష్ప్రచారాలు ఆడుతూ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ మీరు మీడియాకు కానీ వాట్సాప్లో గ్రూపులో కానీ వీడియోలు ట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నా మీకు ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఒక క్రమశిక్షణల పార్టీ. దీనికి నాయకత్వము బాధ్యతలు చేయాలంటే ఎంతో ఓర్పు కావాలి, సహనం కావాలి. ఏనాడైనా ఈరోజు నన్ను విమర్శించడు కానీ మా నాయకుని విమర్శించడు కానీ చేస్తే ఇవాళ పార్టీలో పదవులు అనుభవించిన వాళ్ళకైతే దాని బాధ కష్టం తెలుస్తాయి. దయచేసి చెప్తున్నా, గుర్తుంచుకోండి, చిల్లర మల్ల రాజకీయాలు చేస్తే సహించేది లేదు. అవసరమైతే చట్టరీత్యా చర్య తీసుకునే విధంగా.